స్వచ్ఛమైన వాక్యాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? వాక్యాన్ని ప్రేమించే మనము వాక్యానుసారంగా జీవించాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఆ కొడుకు కొంతమంది స్నేహితులతో పిక్నిక్ వెళ్ళాడు. అందమైన ప్రదేశాలను, ప్రాంతాలను చూడడానికి వెళ్ళారు. అందమైన ప్రదేశాలను, ప్రాంతాలను చూడాల్సిన బదులుగా తమ ఇష్టానుసారంగా జీవించారు. అనగా అక్కడ కనిపించిన స్త్రీలతో నీచులుగా ప్రవర్తిస్తున్నారు. వ్యభిచారము, డ్రగ్స్ చేస్తూ పోలీసులకు పట్టబడ్డారు. చివరికి ఆ కొడుకుని స్టేషన్లో వేశారండి. వారు తల్లిదండ్రులను తెలియచేశారు. తండ్రి వచ్చి కొడుకుని చూడడంతో కొడుకు తల దించుకున్నాడు. ఆ తండ్రి నా కొడుకును విడిపించండి, నా కొడుకును విడిపించండి అని బ్రతిమాలాడుకుంటుండు. ఆ తండ్రి కొంత జరిమానం కట్టి ఆ కొడుకుని విడిపించాడండి. ఏ విధంగా ఆ తండ్రి కొడుకుని విడిపించడానికి వచ్చాడో, మన తండ్రి అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు మనలను విడిపించడానికి వచ్చాడు. మనము చేసిన పాపము, పాపముతో వచ్చే శిక్ష మనల్ని విడిపించడానికి ఈ లోకములో ప్రభు అయిన యేసుక్రీస్తు ఉదయించాడు. మనల్ని విడిపించే ప్రక్రియలో తన ప్రాణాన్ని శిలువకి అప్పగించడం జరిగింది. చివరికి ఆ యేసు సిలువలో మరణించాడండి. ఆ యేసు అంటున్నాడు, మీ స్థానంలో నేను మరణించా, నా స్థానంలో మీరు జీవి జీవించండి అని పిలుపునిచ్చాడండి. ఆయన స్థానంలో మనము జీవిస్తే ఆయన మనల్ని తిరిగి ఆయన ప్రదేశాన్ని మనం తీసుకువెళ్తానని అంటున్నాడు. ఆయన్ని పిలుపుని అంగీకరించి ఆయన దగ్గర క్షమాపణ పొందుదామా? రండి ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధ దేవా, జీవం గల దేవా, జీవోత్పత్తి, భూమి ఆకాశములను సృష్టించిన వాడివి అయ్యా, ఈ లోకంలో మమ్మల్ని నువ్వు పంపించావు. నీవు నిశ్చితానుసారంగా నీకు లోబడి మేము జీవించాల్సిన బదులుగా ప్రభు మా ఇష్టానుసారంగా మేము జీవిస్తున్నాం. మమ్మల్ని క్షమించమని ఆయన చేసిన ప్రతి పాపాన్ని పరిశుద్ధ నా యొక్క అరికాలం నుండి ఎత్తి నీకు నీ చేసిన ప్రతి పాపాన్ని పరిశుద్ధీకరించమని, ఇక నీ నీ కొరకే నీ స్థానంలో మేము జీవించే కృపను, ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు యొక్క అతి పరిశుద్ధ నామములో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్.